ఇది మా కంపెనీ. ఇవి మా మూడు బండ్లు కంపెనీవి. ఇదేమో మా కంపెనీ కారు. మేము ఎటు పోవాలన్నా ఈ కారులోనే వెళ్తాం. ఇది మా కంపెనీ మాకు ఇచ్చిన కారు. దీని మీదనే అన్నిటికీ తిరగడానికి కానీ, మెడికల్ కానీ అన్నిటికీ వెళ్తాం. ఇవి మా కంపెనీ బండ్లు. ఆర్డర్ వచ్చినప్పుడు ఇవి దీని మీద స్టాక్ పెట్టుకొని తీసుకెళ్తారు. మూడు బండ్లు, ఒకటి, రెండు, మూడు, మూడు ట్రేలాలు. ఇది మా కంపెనీ, బిల్డింగ్ మెటీరియల్ సంబంధించిన కంపెనీ. మా కంపెనీ బండ్లు 1, 2, 3. ఇది మా కంపెనీ. ఇవే స్టాక్ అన్నమాట. ఇది ఒక్కొక్కటి 20 కిలోలు ఉంటుంది. వెల్డింగ్ చేసేవి వీటిని ఎక్కువ మోతాదులో మేము పంపిస్తుంటాం. ఇది అంత స్టాక్. ఇందులో కాకుండా వీటి వెనక సైడ్ కూడా స్టాక్ ఉంటుంది. ఇది ఫోర్క్ లిఫ్ట్. దీని మీదకించి మేము బండిలోకి ఎక్కిస్తాం. మీద ఉన్నాయి కూడా మొత్తం సామాన్, డ్రిల్లింగ్ మిషన్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి. ఇది మా ఆఫీస్. ఇది మా ఆఫీస్. బిల్డింగ్ మెటీరియల్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ ఉంటుంది. ఇది చూడండి, ఇవన్నీ మాకు మా దగ్గర ఉండేటివి. బిల్డింగ్ కట్టడానికి, చేయడానికి, వెల్డింగ్ చేయడానికి స్క్రూలు అవి, దానికి సంబంధించిన ప్రతి ఒక్క వైర్లు, మిషన్స్ ప్రతి ఒక్కటి దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ తలుపులకు సంబంధించినవి, స్క్రూలు, వీళ్ళు అన్ని ప్రతి ఒక్కటి మా దగ్గర ఉంటాయి. ఇవన్నీ మిషన్లు, ఈ స్క్రూలు, వెల్డింగ్ మెటీరియల్స్, ఇవన్నీ ఇన్వర్టర్స్, గ్లాసులు, ఎలక్ట్రానిక్ హోల్డర్స్, స్క్రూలు, మిషన్స్ ప్రతి ఒక్కటి మా దగ్గర దొరుకుతాయి. హెల్మెట్స్ వెల్డింగ్ చేయడానికి, డ్రిల్లింగ్ మిషన్స్, స్క్రూలు, వైర్లు, ఇవి చిన్న చిన్న స్క్రూలు, ప్రతిదీ ఒక బిల్డింగ్ కట్టడానికి సంబంధించిన ప్రతి వెల్డింగ్ మిషన్స్, ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర దొరుకుతాయి. చూడండి, ఇవన్నీ ఇన్వర్టర్స్, ఇవి మిషన్స్, ఇవన్నీ మిషన్స్, పెద్ద మిషన్స్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కనబడే ప్రతి ఒక్క వస్తువు మనకు అక్కడ బయట డిస్ప్లేలో ఉంటాయి. వీళ్ళు కస్టమర్లు వచ్చిన వాళ్ళు మాకు వీళ్ళకి ఏం కావాలని అడుగుతారు. ఇవన్నీ చూసుకొని ఆర్డర్ ఇస్తే మేము బయట ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వాలి. ఇది మా వస్తువులు. ఇవన్నీ మిషన్స్.
అన్ని మిషన్స్, ఇన్వర్టర్స్, ఎలక్ట్రానిక్ వెల్డర్స్, ఇవి డ్రిల్ చేసే మిషన్స్, డ్రిల్లింగ్ మిషన్స్, ఇవి స్క్రూస్, ఇవి టేప్స్, ఇవి యాంగిల్ వెల్డర్స్, యాంగిల్ గ్రైండర్స్, ప్రతిదీ మా దగ్గర ఉంటుంది. ఇక్కడ డిస్ప్లేలో కనబడే ప్రతి ఒక్క వస్తువు వచ్చి కస్టమర్ వాళ్ళకి ఏం కావాలన్నా కోడ్ చెప్తాడు. ఆ కోడ్ని బట్టి బయట మాకు ఈ వస్తువులన్నింటినీ మేము తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇదే మన పని. లోపల చూసిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ ఉంటుందన్నమాట. ఇవి ఒక్కొక్కటి క్వింటాల్ ఉంటాయి. అది ఒక్కొక్క కార్టూన్ క్వింటాల్ ఉంటాయి. అది ఒక బాక్స్ క్వింటాల్. ఇది ఒక్కొక్కటి 20 కిలోలు ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కటి తీసుకుంటే 20 కిలోలకు ఒకటి ఉంటుంది కాబట్టి ఐదు ఐదు బాక్సులు ఇస్తాం. అది ఒక్కటి క్వింటాల్ ఉంటుంది. ఈ ఫోర్క్ లిఫ్ట్ ఉపయోగించి దాన్ని వాడతాం. మనం డిస్ప్లేలో చూసిన ప్రతి ఒక్క వస్తువు, ఈ వస్తువులన్నీ ఇక్కడ మీద పెట్టుతాం. ప్రతిదీ అక్కడ మీద పెడతాం. ఫోర్క్ లిఫ్ట్తో మీదకి ఎక్కి అవన్నీ తీస్తాం. ఇక్కడ కాకుండా ఇంకా లోపల కూడా స్టోర్ ఉంది. అవన్నీ దానికి కావాల్సిన మిషన్స్ అవన్నీ ఇక్కడనే ఉంటాయి అన్నమాట. ఈ సామాన్ ఇవన్నీ ఇలా రకరకాల సామాన్స్ ఉంటాయి. ఇవన్నీ మిషన్స్, లోపల చూసిన మిషన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఆ బంగ్లా మీద ఉన్న సామాన్లు అన్నీ ఉంటాయి, స్క్రూలు అవన్నీ. ఇది కాకుండా ఇంకా పక్కకు కూడా ఉంది బిల్డింగ్. ఇవన్నీ లోపల చూసిన ప్రతి ఒక్క డిస్ప్లేది ఇక్కడ ఉంటాయి. మేము తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. కస్టమర్కి ఏం కావాలన్నా ఆర్డర్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇది మా కంపెనీ.